హాయ్ ఫ్రెండ్స్, ITI చేసిన వాళ్ళకి సదరన్ రైల్వే నుంచి అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ వచ్చింది. 12/8/2024 సాయంత్రం 5 గంటల వరకు మనం ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. ఇక ఈ నోటిఫికేషన్ అనేది 22/7/24 10 గంటల నుంచి 12/8/2024 సాయంత్రం 5 గంటల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఈ నోటిఫికేషన్కి అన్ని స్టేట్స్ వాళ్ళు కూడా అప్లై చేయడానికి అవ్వదు. ఎవరెవరు అప్లై చేయాలంటే తమిళనాడు వాళ్ళు, పాండిచ్చేరి వారు, కేరళ వాళ్ళు, అలాగే అండమాన్ నికోబార్, లక్షద్వీప్ వాళ్ళు అప్లై చేయొచ్చు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కేవలం ఆంధ్రప్రదేశ్లో మనకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు వాళ్ళు కానివ్వండి, అలాగే చిత్తూరు వాళ్ళు కానివ్వండి, వాళ్ళు మాత్రమే అప్లై చేయగలరు. కర్ణాటకలో చూసుకున్నట్లయితే దక్షిణ కన్నడ వాళ్ళు మాత్రమే అప్లై చేయగలరు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు వాళ్ళు, చిత్తూరు వాళ్ళు అయితే మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇందులో మనకి విశేషం ఏంటంటే ఫ్రెషర్స్కి వేకెన్సీస్ ఉన్నాయి. అంటే మీరు ITI చేయకుండా అప్రెంటిస్షిప్ సంపాదించే మంచి అవకాశం అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ITI జాయిన్ అయ్యి ITI కంప్లీట్ చేసి తర్వాత అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసిన తర్వాత ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకైతే మీరు ఎలిజిబిలిటీ ఉంటుందో, అలాగే ఈ ఫ్రెషర్స్ కేటగిరీలో ఏదైతే మనకు సిగ్నల్ టెలికమ్యూనికేషన్ వర్క్షాప్లో మనకి కోయంబత్తూరులో ఫిట్టర్ అనేవి టోటల్గా 18 వేకెన్సీలు పడ్డాయి. అలాగే మనకి వ్యాగన్ వర్క్షాప్లో ఇక్కడ ఇది పెరంబూర్ అనమాట. ఫిట్టర్ టోటల్గా 26, వెల్డర్ 21, టోటల్గా 47, ఇవి 18. ఈ టోటల్గా ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో ఈ వేకెన్సీలకి 10th class complete చేసి మినిమం 50%తో పాస్ అయినట్లయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా అప్లై చేయండి. ఇక ITI చేసిన వాళ్ళకి కూడా అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ ఉందన్నమాట. ఈ ఫ్రెషర్స్కి ఏంటంటే ఓన్లీ 10th class మీద అప్లై చేస్తే చాలు, మీరు సెలెక్ట్ అయినట్లయితే మీ మెయిల్కి అనేది మెసేజ్ వస్తుంది. దాని ద్వారా మీరు 10th class అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్లు, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళినట్లయితే మీకు అప్రెంటిస్షిప్ వచ్చినట్లయితే అప్రెంటిస్షిప్ చేసిన ITI వాళ్ళకి ఏ జాబులకి అయితే ఎలిజిబిలిటీ ఉంటుందో అన్ని రకాల జాబులకు కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక freshers apprenticeship పడ్డాయి, అలాగే మనకి ఎక్స్ఐటిఐ అప్రెంటిస్షిప్లు కూడా అనమాట పడ్డాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇక కోయంబత్తూరు, అలాగే మనకి తిరువనంతపూర్ డివిజన్, ఇలాగ దాదాపు అన్ని డివిజన్లు, సేలం డివిజను, అలాగే మనకి పలక్కాడ్ డివిజన్, ఇలాగ అన్ని డివిజన్స్ నుంచి కూడా దాదాపుగా అన్ని ట్రేడ్లకి కూడా మనకు అప్రెంటిస్షిప్ అనేది వేకెన్సీ వచ్చింది. పాస్ ఏదైతే ఉందో ఇది ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి వస్తుంది. ఇది కోపా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే కోపా ట్రేడ్ ఉన్నా సరే కోపా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పాసా అని ఎక్కడ ఉందో అక్కడ అప్లై చేసుకోవచ్చు, కోపా అని ఎక్కడ ఉందో అక్కడ కూడా కోపా ట్రేడ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంకా మిగతా ఎలక్ట్రీషియన్, ఫిట్టర్, వెల్డరు, కార్పెంటరు, అలాగే మెకానిక్ రిఫ్రిజిరేషన్, ఎయిర్ కండిషన్, ఇవన్నీ కూడా మీ ట్రేడ్ ఎక్కడైతే ఉందో అన్నీ మీరు వెరిఫై చేసి ఎక్కడైతే మీ ట్రేడ్ ఉందో ఆ యూనిట్కి మీరు అప్లై చేయండి. కేవలం ఒక్క అప్లికేషన్ మాత్రమే అప్లై చేయాలి. 2-3 అప్లికేషన్లు అప్లై చేస్తే మాత్రం మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఇక ఫ్రెషర్స్కి ఎవరైతే అప్లై చేస్తారో మీకు 10th class 50% marks ఉంటే సరిపోతుందన్నమాట. అలాగే under 10+2 system of education అని చెప్పేసి వీళ్ళు అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు 10th class 50% ఉంటే మీరు ఖచ్చితంగా దాదాపుగా ఈ యొక్క ఐటీఐకి అదే freshers అప్రెంటిస్షిప్కి అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక మిగతా ట్రేడ్లు అంటే ఎక్స్ ఐ.టి.ఐ చూసుకున్నట్లయితే fitter, turner, machinist, electrician, motor mechanic ఇవన్నీ కూడా మీరు 10th class 50% pass అయ్యి ఐ.టి.ఐ కంప్లీట్ చేసి ఉంటే మీరు నోటిఫికేషన్కి అప్రెంటిస్షిప్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక ప్రాసెసింగ్ ఫీజు అనేది 100 రూపీస్ ఉంటుంది. ఇది ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్కి, ఉమెన్స్కి ఎటువంటి ఫీజు ఉండదు. ఇక స్టైఫండ్ చూసుకున్నట్లయితే యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కూడా మనకు స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక వీళ్ళు మనకి ఎటువంటి అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరగదు, అలాగే ఉద్యోగం కూడా ఇవ్వడం జరగదు, కేవలం రిజర్వేషన్ మాత్రమే ఇస్తారు. ఏదైతే రైల్వే నుంచి గ్రూప్ డి నోటిఫికేషన్ వస్తుందో అప్పుడు course completed act apprentice CAA అని చెప్పేసి ఒక కాలం ఉంటుంది, అందులో మనకి 20% రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మీరు ఇప్పుడు ఒక యూనిట్కి పెట్టుకున్న తర్వాత ఆ యూనిట్లో మీకు సీటు అలొకేట్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా యూనిట్ చేంజ్ చేసుకునే అవకాశం అనేది ఉండదని చెప్పి వీళ్ళు మెన్షన్ చేసి చెప్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడైతే అప్రెంటిస్షిప్ చేద్దాం అనుకుంటున్నారో, ఏదైతే మీకు దగ్గరగా ఉంటుందో, ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయో ఇవన్నీ కన్సిడర్ చేసుకొని మీరు అప్రెంటిస్షిప్కి అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have nice day. ఎటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.